హాయ్ అండి, మనము వంకాయ టమాటా పచ్చడి చేసుకుందామండి. ఈ వంకాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇటువంటి వంకాయలు తీసుకోవాలి. తెల్లటి వంకాయలు మీడియం సైజు ఉండాలి. పైన తొడమలు తీసేసి అవి ఉప్పు నీళ్ళు మనం వీటిని శుభ్రం చేసుకోవాలి. ఉప్పు నీటిలో శుభ్రం చేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ కావు. అవి అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ మరిగిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు చిటపట అయ్యేంత వరకు మనం వేగనిచ్చుకోవాలి. వెల్లుల్లి చిటపట అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా చిటపట అవ్వాలండి. ఇలా చిటపట అయ్యేంత వరకు మనము స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మన తీసుకున్న వంకాయలను బట్టి టమాటాను బట్టి మనం టమాటా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేనైతే ఒక 6 వంకాయలు ఒక 10 టమాటా తీసుకున్నా కాబట్టి 15 పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలో కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత అదే కడాయిలో మనము వంకాయల్ని కట్ చేసుకున్నాం కదండి, ఈ వంకాయ ముక్కల్ని నీట్గా కడుక్కొని అదే కడాయిలో యాడ్ చేసుకుందాము. ఇలా అన్నిటినీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటికి ఒకసారి కలుపుకుందాము. వంకాయ ముక్కలన్నిటికీ ఆయిల్ పట్టేలాగా ఒకసారి వంకాయ ముక్కలన్నీ గరిటెతో ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత పసుపు ఉప్పు యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల ఈ వంకాయలు తొందరగా మగ్గుతాయండి, లేకపోతే తొందరగా మగ్గవు. అందుకే ముందుగానే ఈ రెండు మనం యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అన్ని ముక్కలకి పసుపు ఉప్పు అన్ని ముక్కలకి పట్టాలి కదా, అలాగా అన్ని ముక్కలకి పట్టేలాగా ఇలా మనం కలుపుకుంటూనే ఉందామండి. ఇలా కలుపుకుందాము, చిన్న చిన్నగా ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న 15 నిమిషాల తర్వాత వంకాయలు ఇలా మగ్గినాయండి. చాలా స్మూత్గా అయినాయి. ఒకసారి అన్నీ మగ్గినాయా లేదో మళ్ళీ ఒకసారి మనము ఇలా కలుపుకుందామండి. గరిటెతో ఇలా కలుపుకుందాము. చుట్టుపక్కల అన్నీ అంతా ఒకసారి నీట్గా కలుపుకున్న తర్వాత ఇవి మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి దీన్ని మనం తీసుకుందాము. ఇలాగా తీసుకున్న తర్వాత అదే కడాయిలో ఇప్పుడు నేను ఒక 10 టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఈ టమాటాన్ని ఇందులో వేసుకుని టమాటా ముక్కలను కూడా మగ్గనిచ్చుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల వంకాయ పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. అన్ని చట్నీలో చింతపండు వేయడం వల్ల చట్నీస్ అన్నీ బాగా టేస్ట్ వస్తాయి. ఇలా అన్ని ముక్కలు ఒకసారి కలిసేలాగా ఒకసారి ఇట్లా మనం కలుపుకుందాము. 10 నిమిషాల తర్వాత ముక్కలు ఇలా మగ్గనియండి. మొత్తం వాటర్ లేకుండా మళ్ళీ మనం మొత్తము ఎగిరిపోయేలాగా మళ్ళీ మనం వీటిని కుక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ ఇవి బాగా నీళ్ళు ఎగిరిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. మీరు దంచుకునే వాళ్ళు దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. అంటే ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ముక్కలు మనం తగినంత ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం టమాటా తీసేసుకున్న తర్వాత వీటిని మనం మిక్సీ చేసుకుందామండి. అంతేనండి, టమాటా వంకాయ పచ్చడి అయితే రెడీ. ఇష్టమైన వాళ్ళు దీన్ని పోపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thank you.